Hello friends, welcome to our channel Lithikasai vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈరోజు రెసిపీ వచ్చేసి multigrain ఉతప్పం. multigrain uthappam ఏంటంటే హెల్దీ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మార్నింగ్ ఒక్క ఉతప్పం తిన్నారంటే స్టమక్ ఫుల్ అయిపోతుంది, మీకు త్వరగా ఆకలి కూడా వేయదు, మీకు హై ప్రోటీన్స్ వచ్చేస్తాయి బాడీకి. సో ఇది ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము.
మనకి డీమార్ట్లో మిక్స్డ్ దాల్ దొరుకుతుందండి. నేను మిక్స్డ్ దాల్ తీసుకున్నాను. ఒక గ్లాస్లో మిక్స్డ్ దాల్ తీసుకున్నాను, ఇంకో గ్లాస్లో వచ్చేసి బ్రౌన్ రైస్ తీసుకున్నాను. ఈ రెండు కలిపేసి ఒక బా ఒక గిన్నెలో వేసి వాటర్ వేసి నానపెట్టేసుకుంటున్నానండి. ఇంకొక గిన్నె తీసుకొని అందులో watermelon, pumpkin, sunflower seeds వేసుకున్నాను. కొద్ది కొద్దిగా వేసుకొని ఒక స్పూన్ వేసుకోండి మొత్తం. అందులోనే ఒక ఐదు బాదం పప్పులు వేసుకొని నానబెట్టుకో ఇవంతా ఒక నైట్ అంతా నానబెట్టేసుకొని ఉంచుకున్నాను. మార్నింగ్ బాగా వాష్ చేసేసుకొని అందులో కొద్దిగా అల్లం, కొద్దిగా ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను రెండు వేసుకుంటున్నాను. నేను మా పాప కోసం అని చెప్పి నేను అందులో ఎక్కువ స్పైస్ వేయట్లేదండి, నేను రెండే యాడ్ చేసుకున్నాను. ఇంకో మీకు కావాలి అని అంటే మీరు కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోండి. మిక్సీ వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మిక్సీ వేసేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని కలిపేసుకొని నేను కొద్దిగా పిండి పక్కన సపరేట్గా తీసి పెట్టుకుంటున్నాను మా పాప కోసం అని చెప్పి. మిగిలిన ఇప్పుడు ఈ మిగిలిన పిండిలో వచ్చేసి నేను ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర మొత్తం వేసి కలిపేసేసుకుంటున్నానండి. నేను మా పాప కోసం అని చెప్పి సపరేట్గా ఒక ప్యాన్ కేక్స్ ఒక ఐదు వేసుకున్నానండి. అంటే పిల్లలు ఒకేసారి తినలేరు కదా, వాళ్ళకి ఒకటి పెడితేనే ఫుల్ అయిపోతుంది. నేను ఏంటంటే ఒక ఐదు వేసుకొని పక్కన పెట్టుకున్నాను, అప్పుడప్పుడు అలా పెడదామని చెప్పి. ఇప్పుడు మా పాపకి వేసేసాను కదా, అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మా కోసం ఊతప్పం వేసుకుంటున్నామండి మేము. ఇదేంటంటే మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి ఊతప్పం వేసిన తర్వాత బా అందులో ఆయిల్ వేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు నువ్వుల నూనె వాడవచ్చు, లేదంటే ఆలివ్ ఆయిల్ యూస్ చేసుకోవచ్చండి. ఊతప్పం వేసిన వెంటనే కొద్దిగా ఆయిల్ వేసుకొని మీడియం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని కాల్చుకోవాలి బాగా. అప్పుడే లోపల కూడా ఉడుకుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన బా కాలినట్టు కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం ఉడకదు, పచ్చి పచ్చిగానే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా లోపల ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి మళ్ళీ దాన్ని తిరగ ఊతప్పాన్ని తీసి మెల్లిగా తిరిగేసుకుంటే సరిపోతుంది.
ఇలాగా మాకు నే ఈ ప్యాటర్న్కి నాకు మూడు వచ్చాయండి. చూసారు కదండి ఊతప్పం ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీక్లీ వన్స్ ఇంట్లో మీ ఇంట్లో అందరికీ పెట్టండి, మీరు తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ నేను మీకు పోస్ట్ చేస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇచ్చి నాకు మోటివేషన్ ఇచ్చినట్లు ఉంటుందండి మీరు. Thanks for watching my video.